ఎమ్మెల్యేలను, మంత్రులను, తహసీల్దార్లను, ఇతర ఉద్యోగులను మార్చినట్లు మారుస్తారా అంటూ గొణిగే చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడో చూద్దాం. విజయవాడలో కేశినేని నాని ఎంపీగా ప్రస్తుతం ఉన్న కేశినేని నానిని సీటు ఇవ్వకుండా ఆయన తమ్ముడికి సీటు ఇవ్వాలని నిర్ణయించాడు. కేశినేని నేను ఆయన తిరుగుబాటు చేసే అవకాశాలు ఉన్నాయి, నేను ఇండిపెండెంట్గా పోటీ చేసినా గెలుస్తానని ఆయన చెప్తున్నాడు. ఫిబ్రవరి మొదటి వారంలో తన నిర్ణయాన్ని ప్రకటిస్తానని కూడా స్పష్టంగా చెప్తున్నాడు. వెన్నుపోటు పొడిస్తే ఇంకా పెద్ద పదవిలో ఉండేవాడిని, తాను చంద్రబాబుకు వెన్నుపోటు పడవలేదు అని కూడా చాలా స్పష్టంగా చెప్తున్నాడు. అంటే ఆయన ఈ విషయంపై కేశినేని నాని ఒక ట్వీట్ చేశాడు. ఆ ట్వీట్లో ఏమున్నదో కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అందరికీ నమస్కారం. నిన్న సాయంత్రం చంద్రబాబు గారి ఆదేశాల మేరకు మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజా గారు, ఎన్టీఆర్ జిల్లా టీడీపీ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు నెట్టెం రఘురాం మరియు మాజీ ఎంపీ కృష్ణా జిల్లా టీడీపీ అధ్యక్షులు కొనకళ్ళ నారాయణ గారు నన్ను కలిసి 7వ తేదీన తిరువూరు పట్టణంలో జరిగే సభకు వేరే వారిని ఇన్ఛార్జిగా చంద్రబాబు గారు నియమించారని, కాబట్టి ఆ విషయంలో నన్ను కలగజేసుకోవద్దని చంద్రబాబు గారు నాకు చెప్పమన్నారని తెలియజేశారు. అట్లాగే రాబోయే ఎన్నికల్లో నా స్థానంలో విజయవాడ లోక్సభ అభ్యర్థిగా వేరే వారికి అవకాశం ఇవ్వాలనుకుంటున్నారని, కాబట్టి ఎక్కువగా పార్టీ వ్యవహారాల్లో నన్ను జోక్యం చేసుకోవద్దని చంద్రబాబు గారు ఆదేశించారని నాకు తెలియజేశారు. అధినేత ఆజ్ఞలను తూచా తప్పకుండా శిరసావహిస్తానని వారికి తాను హామీ ఇచ్చినట్లుగా చెప్పారు. జగన్మోహన్ రెడ్డి తాను ఎవరికి సీటు ఇవ్వాలనుకుంటున్నాడు, ఎవరికి ఇవ్వకూడదనుకున్న వారు పిలిచి నేరుగా మాట్లాడి తాను నిర్ణయాన్ని చెప్తున్నాడు. ఎందుకు టికెట్లు మార్చాలని అనుకుంటున్నాడు, అభ్యర్థులను మార్చాలనుకుంటున్నాడు, ఎందుకు మీకు సీటు ఇవ్వట్లేకపోతున్నా అనే విషయం కూడా స్పష్టంగా చెప్తున్నాడు. చెప్పి పార్టీలో భవిష్యత్తులో వచ్చే అవకాశాలను వారికి ఇస్తానని కూడా చెప్తున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు కనీసం కేశినేని నానిని ఫేస్ చేసే పరిస్థితి కూడా లేకుండా ఎవరి ద్వారానో కబురు పెట్టడం అంటే మరి అది అవమానకరంగా కొందరు భావించవచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు అలాగే ఉంటాడులే అని సర్దుబాటు చేసుకోవచ్చు. ఓటమి భయంతో వైఎస్ జగన్ తమ సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చేస్తున్నాడని పచ్చ మీడియా విపరీతమైన కథనాలను వ్యాప్తి చేసింది కదా, మరి ఇప్పుడు ఏం చెబుతారు అన్న ప్రశ్న వైసీపీ నుంచి వస్తున్నది. విజయవాడలో సిట్టింగ్ టీడీపీ ఎంపీ కేశినేని నానినే మార్చేస్తుంటే మీరు ఓటమిని అంగీకరిస్తున్నారా అనే ప్రశ్న కూడా తలెత్తుతోంది.
అలాగే చంద్రబాబు నాయుడు తనకున్న 2 లోక్సభ సీట్లలో ఒక సీటుని త్యాగం చేశారు. మూడు స్థానాల్లో ఒక సీటును ఉంటే 1/3 మార్చేసినట్లే కదా ఆయన కూడా ఆల్రెడీ. అంటే మిగిలిన రెండిట్ల విషయాల్లో ఏ నిర్ణయం తీసుకుంటారు అంటే రామ్మోహన్ నాయుడికి అక్కడ శ్రీకాకుళం ఇస్తుండొచ్చు, అలాగే గుంటూరులో గల్లా జయదేవ్ గురించి అనేక కథనాలు వస్తున్నాయి. ఆయన ఎవరైనా మారుస్తాడా అంటే మొత్తం ఇంతకుముందు గతంలో పోటీ చేసిన 25 మందిని మళ్ళీ 25 మందిని నిలుపుతాడా అంటే ఖచ్చితంగా నిలిపే అవకాశాలు లేవు. దీన్ని బట్టి చంద్రబాబు నాయుడు తాను చేస్తే ఏదో సంసారం, ఇతరులు చేస్తే వ్యభిచారం అన్నట్లుగా మాట్లాడుతున్నాడు. ఆయన మాటలకు అర్థం పర్థం లేదు. ఏ పార్టీ నిర్ణయాలు వాళ్ళు సొంత నిర్ణయాలు చేసుకుంటారు. విజయావకాశాలు ఉన్న అభ్యర్థిని లేకపోతే విధేయత ఉన్న అభ్యర్థులను ఎంపిక చేస్తారు. మరి కేశినేని నాని విధేయత పట్ల మేయర్ ఎన్నికల సమయాల్లోనే స్పష్టంగా అర్థమైంది. అలాగే విజయవాడలో ఎంపీ సీటును ఆశించిన మేధావులు కొంతమంది ఉన్నారు. కానీ ఈ సీటు కేశినేని నాని సహోదరుడుకి ఇస్తారన్న ప్రచారం జరుగుతోంది. ఏది ఏమైనా ఏం జరుగుతుందో చూద్దాం. ఖచ్చితంగా టీడీపీ జనసేన పొత్తులు చర్చలు జరగటం, అభ్యర్థుల ఎంపిక, సీట్ల సర్దుబాటు సమయంలో ఇక్కడ కూడా చాలా తతంగం జరుగుతుంది. ఈ లోపుగా ఏదో షర్మిలను చంద్రబాబు నాయుడే కాంగ్రెస్కు పంపించాడన్న ప్రచారం కూడా జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ కూడా చాలామంది ఏంటో అంటే షర్మిల గారు చెప్తున్నారు కదా, మా నాన్నగారి లక్ష్యం రాహుల్ గాంధీని ప్రధాని చేయటమే, తానేదో ఆ లక్ష్యాన్ని సాధించే శక్తియుక్తులు తనకున్నట్లుగా ఆమె ప్రకటించుకున్నారు, ఆమె గుర్తు చేసుకున్నారు. అంటే ఈ ఎన్నికల్లో విజయం, వచ్చే ఎన్నికల్లో విజయం సాధించడం అసాధ్యమని తెలుసు. కాకపోతే కనీసం 15% ఓట్లైనా సాధించాలని రాహుల్ గాంధీ లక్ష్యంగా పెట్టినట్లు చెబుతున్నారు. 15% కాదు కదా, 5% అయినా సంపాదిస్తారో లేదని అలా ఉంచి ఇలా ఓట్లు చేల్చడం ద్వారా చంద్రబాబు నాయుడుకు పరోక్షంగా ఉపయోగపడాలి, చంద్రబాబు నాయుడిని ఇండియా కూటమిలో చేర్చుకోవాలన్న ఆలోచన రాహుల్ గాంధీకి ఉండవచ్చు. ఏది ఏమైనా ఇటువంటి వ్యూహాలు ప్రతివ్యూహాలను ప్రజలు, తెలుగు ప్రజలు ఆస్వాదిస్తారా ఆహ్వానిస్తారా చూడాలి. రెండు జాతీయ పార్టీలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను పచ్చగా ఉన్న ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను చీల్చి ఆంధ్ర ప్రాంతానికి తీరని ద్రోహం చేశారన్న భావన కాంగ్రెస్ పార్టీ మీద ఆగ్రహం ఉన్నది, బీజేపీ పార్టీ మీద ఆగ్రహం ఉన్నది. ప్రజలు ఎలా స్పందిస్తారో చూద్దాం.